hindenburg అనే గ్రూపు అదానీస్ మీద అలిగేషన్స్ కు వాళ్ళ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఈ షేర్ ప్రైస్ ను పడగొట్టి షార్ట్ సెల్లింగ్ లో ప్రాఫిట్ సంపాదించాలని వాళ్ళ ఇంటెన్షన్. కాకపోతే మన దగ్గర ఉన్న కొందరు రాజకీయ నాయకులు, ఈ లిబరల్ సూడో గ్యాంగ్ అంతా మన దేశ ఆర్థిక వ్యవస్థని కుప్పకూల్చేలా వీళ్ళు అలిగేషన్ చేస్తున్నారు, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తా ఉన్నారు. వీళ్ళ పొలిటికల్ అండ్ వెస్టెడ్ ఇంట్రెస్ట్ వీళ్ళది ఉంటది ఎలాగో. నిన్న రణదీప్ సుర్జేవాలా ఈయన ఒక ట్వీట్ చేశాడు. ఎల్ఐసి అంటే ఒక డెబ్బై నాలుగు వేల కోట్లు అంట, మన ఎస్బీఐ అంటే ఒక ఎనభై వేల చిల్లర కోట్లు అదాని గ్రూప్ కు పెట్టుబడులు పెట్టిందంట. ఈ నంబర్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ ఫేక్ నంబర్లు? ఇది చూసి సీతారాం ఏచూరి, ఇంకా ఆయన ఇంకా మేధావి, కమ్యూనిస్ట్ మేధావి. అంటే ఇట్లాంటి ఇప్పుడు చైనాలో జాక్మా లాంటి వాళ్ళు అయితే పర్లేదు, కానీ మన ఇండియాలో ఒకటి ఎదగకూడదు అనమాట. సో అది చూసి మళ్ళీ మన ట్విట్టర్ టిల్లు, మన కేటీఆర్, ఈయన పొద్దున దాని స్టేట్మెంట్ ఎల్ఐసిని ఎస్బీఐని బలి చేస్తారా? ఇప్పుడు ఈ ఆర్థిక విషయాలు తెలియని వాళ్ళు నిజమే అనుకునే అవకాశం ఉంది ఇవన్నీ. సి నేను అంతకుముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా రెండు లక్షల కోట్ల అప్పులో కేవలం లక్ష కోట్లు మాత్రమే ఇండియన్ బ్యాంక్స్ లో తీసుకున్నాడు ఆయన అప్పు. అప్పు అనేది అన్ని కంపెనీలకు ఉంటుంది. టాటాలకు అసలు అదానికన్నా ఎక్కువ అప్పు ఉంది. అంత మాత్రమే టాటాల మీద అలిగేషన్ చేయమని కాదు నా ఉద్దేశం. కంపెనీలకు అప్పులు అంటే సాధారణంగా ఉంటుంది. బ్యాంకులు ఇచ్చినప్పుడు ఆచితూచే ఇస్తాయి. ముఖ్యంగా ఈయన అప్పులు ఎందుకు సేఫ్ అంటున్నా అంటే ఇవన్నీ infrastructure related projects, ports, coal mines ఇలాంటివి ఉన్నాయి కాబట్టి అసెట్స్ ఉన్నాయి ఈయనకు, అసెట్ అగెనెస్ట్ ఇచ్చారు వాళ్ళు. సో ఈ లక్ష కోట్లలో మళ్ళీ కేవలం ముప్పై పర్సెంట్ మాత్రమే పిఎస్యు బ్యాంక్స్ నుంచి తీసుకున్నారు. సో వీళ్ళు చేసిన ఎస్బీఐ, ఎల్ఐసి, ముందు ఎస్బీఐ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ ముప్పై వేల కోట్లలో ఎస్బీఐ, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఇట్లా మిగతా అన్ని కలిపి, అది ఎస్బీఐ ఒక్కటి ముప్పై వేల కోట్లు ఇవ్వలేదు. లోన్ బిజినెస్ లో రెండు రకాలుగా ఉంటది. ఎవరికన్నా అంటే వేరే కూడా ఉంటాయి, మెయిన్ గా రెండు రకాలు. ఒకటి టర్మ్ లోన్ ఉంటది, రెండు క్యాపిటల్ వర్కింగ్ క్యాపిటల్ లోన్ ఉంటది. సో ఇప్పుడు టర్మ్ లోన్ ఏంది, ఒక వాళ్ళ ఒక ఆయనకు ఒక పదిహేను ఏళ్ళకు ప్రాజెక్ట్ ఉందనుకోండి, బ్యాంకు కూడా పన్నెండు ఏళ్లకో పదిహేను ఏళ్లకో ఇస్తాడు. It's like housing loan, safe. So అలాగే వర్కింగ్ క్యాపిటల్ లోన్లు వచ్చి బిల్ డిస్కౌంటింగ్, వర్కింగ్ క్యాపిటల్ అనేది చిన్న షార్ట్ టర్మ్ కి ఇస్తారు, అది బేస్డ్ ఆన్ బిల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆర్డర్ కంప్లీట్ చేశాడు, రెండు నెలల్లో మూడు నెలల్లో బిల్ వస్తుంది, అది గవర్నమెంట్ నుంచి కావచ్చు లేదంటే ఏదైనా రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్ నుంచి కావచ్చు, దానికి అగెనెస్ట్ గా లోన్ ఇస్తారు, అది సేఫ్ బ్యాంకుకు. సో ఇవన్నీ తెలియకుండా ముప్పై వేల కోట్లు ఇచ్చేశారు, అవి పోయినట్టే. ముప్పై వేలు కూడా కాదు, ఎనభై వేల కోట్లు ఇచ్చారంట. నంబర్ ఎడికెళ్ళి వస్తుందో తెలియట్లేదు. ఇక ఎల్ఐసి విషయానికి వద్దాం. ఎల్ఐసి పోర్ట్ఫోలియో సైజు నలభై లక్షల కోట్లు, కొంచెం అటు ఇటుగా. అందులో డెబ్బై ఐదు పర్సెంట్ డెట్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారు వాళ్ళు, అంటే బాండ్స్.
గవర్నమెంట్ సెక్యూరిటీస్, గవర్నమెంట్ బాండ్స్ లో ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అదైతే సేఫ్, దాని మీద వడ్డీ వర్క్ అవుతుంది. Next twenty five percent equity market లో, అంటే సుమారుగా ఒక పది లక్షల కోట్లు. ఈ పది లక్షల కోట్లని మూడు వందల డిఫరెంట్ కంపెనీల్లో స్ప్రెడ్ చేశారు వాళ్ళు. Most of the investment government కంపెనీసే ఉన్నాయి, అంటే పిఎస్యూసే ఉన్నాయి ఎల్ఐసి ఇన్వెస్ట్మెంట్ లో. సరే, అదానీ గ్రూప్ లో మొన్న రీసెంట్ ఏది ఈ న్యూస్ రాకముందు సమ్ డెబ్బై ఐదు వేల కోట్లు కొంచెం అటు ఇటుగా ఉన్నట్టుగా ఉంది పోర్టు. డెబ్బై ఐదు వేల కోట్లు వాళ్ళు ఇన్వెస్ట్ చేయలే, వాళ్ళు ఎప్పుడో ఇన్వెస్ట్ చేస్తే అది డెబ్బై ఐదు వేల కోట్లు అయింది ఇప్పుడు. అంటే ఒక అన్ అంటే అన్ఆడిటెడ్ నంబర్ అది, సబ్జెక్ట్ కరెక్షన్. ఒక ముప్పై వేల కోట్లు ఆల్రెడీ లాభాల్లో ఉన్నది ఎల్ఐసి, ఏది అదాని షేర్స్ మీద ముప్పై వేల కోట్లు లాభాల్లో ఉన్నది. సడన్ గా ఏదో ఎల్ఐసి మునిగిపోయింది, ఎల్ఐసి ఇది అయిపోయిందని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం ఎందుకు? మార్కెట్ తగ్గినప్పుడు ఎల్ఐసి ఎల్ఐసి ఇన్వెస్ట్ చేసిన షేర్స్ కూడా తగ్గుతాయి, మళ్ళీ మార్కెట్ పెరిగినప్పుడు పెరుగుతుంది. ఎల్ఐసి ఏమి intraday trader, short term trader కాదు, లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ వాళ్ళు. మూడు వందల డిఫరెంట్ కంపెనీలు ఇన్వెస్ట్ చేశారు. అదాని గ్రూప్ లో ఇప్పటికీ ఇంత పడ్డా కూడా ఇప్పటికీ కూడా ఎల్ఐసి ప్రాఫిట్స్ లో ఉంది. సో ఈ నంబర్ తెలియకుండా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసేసి మొత్తం ఆర్థిక వ్యవస్థని బ్యాంకులకు ఏవో అయిపోతాయి, ఈయన పైసలు పట్టుకొని పారిపోతాడు. పైసలు పట్టుకొని ఎందుకు పారిపోతారు నాయన? అవి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు, పోర్టు పీక్కొని పోతాడా? పోతూ పోతూ పోర్టులన్నీ తీసుకొని అమెరికాకో యూరోప్కో పారిపోతాడా? కొద్దిగా బుర్ర వాడండి. ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసేటప్పుడు కూడా నమ్మశక్యంగా ఉండాలా. రెండు, ఈ ఫేక్ న్యూస్ మొత్తం ఆర్థిక వ్యవస్థని డ్యామేజ్ చేసే విధంగా ఉంది. నేను చెప్పే నంబర్లు ఏవో ఏదో సీక్రెట్ గా నాకు దొరికిన నంబర్లు కాదు, ఇంటర్నెట్ లో సెర్చ్ చేస్తే రిలయబుల్ సోర్సెస్ ద్వారా ఉంటాయి. ఇప్పుడు అప్పులు ఎన్ని ఉన్నాయని తెలుసుకోవాలంటే అదాని వెబ్సైట్స్ కు పోయినా తెలుస్తుంది మనకు. అలాగే రీసెర్చ్ గ్రూపులు ఉన్నాయి కొన్ని, ఆ రీసెర్చ్ చేసే కంపెనీల రీసెర్చ్ రిపోర్ట్లు చూసినా ఈ అప్పు ఎంత ఉంది, ఏది ఎంత ఉందో తెలుస్తుంది. గుడ్డిగా ఇంకా అదాని దొంగ, మోడీ అంత చేసేస్తున్నాడు అని అనుకునే వాళ్ళకి నేనేం చెప్పలేను. బట్ ఇందులో నిజం ఉందా అబద్ధం ఉందా తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్న వాళ్ళకి మాత్రం కొద్దిగా రీసెర్చ్ చేస్తే ఇది ఎంత పెద్ద ఫేక్ న్యూస్ అనేది మీకే అర్థమవుతుంది.